వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. పరమానందయ్య గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు ఎద్దు పుండు-కాకికి ముద్దు. రెండిళ్ల మధ్య గోడ మీద కాకి కావు కావుమంటూ కాకిగోల చేసింది. గోడ దగ్గరున్న అప్పన్న పరిగెత్తుకు వచ్చి, ఆయన గారి శిష్యులు మందమతులు కారట బావా, మహాత్ములై ఉంటారట అని చెప్పాడు. బ్రహ్మానందయ్య విసురుగా తలెత్తి, మహాత్ముల మట్టిగడ్డ, ఏం తేవాలో తెలుసుకోకుండా జారుకున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా పని దొంగలే. విద్యాభ్యాసం పేరిట ఆ కొంపలూదిరి తేరతిండి తింటున్నారు. ఇట్లాంటి బడుద్దాయిల్ని ఏడ్పించడానికే దెయ్యాలు భూతాలు ఉన్నాయి. నాకు గాని తిక్కరేగిందంటే ఏ భూతాన్నో ప్రయోగించేస్తానంతే అన్నాడు పరుషంగా. ఆ మాటలు వసారాచూరులో దాచిన గాజు సీసాలో ఉన్న ఆడభూతం విని, హార్ని అదా విషయం, అయితే చూపిస్తా నా సత్తా అనుకుంటూ రెప్పపాటులో పొగలాగా మారి సీసాలో నుంచి బయటికి వచ్చి గోడ మీదున్న కాకిని ఆవహించింది. వెంటనే కాకి కావు కావుమంటూ ఎగిరిపోయింది. అదే సమయంలో అంగడి వీధిలోకి చేరుకున్న మిగతా ఆరుగురు శిష్యులు గాల్లో ఉన్న ఆంబోతుని, దాని కొమ్ములు పట్టుకుని వేలాడుతున్న సోముడిని చూసి ఆశ్చర్యంతో, భలే భలే ఒరే సోమా, అబ్బా నువ్విప్పుడు పెద్దగా కనిపిస్తున్నావురా అన్నారు. సోమ వేలాడుతూ, అర్థమైందా, ఇప్పుడు అర్థమైందా, అందరిలో నేనే పెద్ద, తెలుసుకోండి అన్నాడు గొప్పగా. ఆది రెప్పవాల్చకుండా పైకి చూస్తూ, సర్లే ఓయ్, అది సరే కానీ ఇంత పెద్ద ఏనుగు నీకెలా దొరికిందిరా అని అడిగాడు ఆశ్చర్యంగా. మంగళ చిరాకు పడుతూ, అది ఏనుగు కాదహ, ఏనుగైతే తొండం ఏది, తొండం ఏది అన్నాడు. బుధుడు తలూపుతూ, అవునవును తొండం లేదు కనుక అది ఏనుగు కాదు, కానురే దాని వెనకాల బారెడు తోక చూసారా, అది సింహం తోక, అంటే అది సింహం అన్నాడు. తక్షణం గురుడు కల్పించుకుని, నీ బొంద, అది సింహం అయితే తల మీద జూలేది అని రెట్టించాడు. వెంటనే శుక్ర వక్రంగా కనుబొమలు ముడుస్తూ, అయితే ఇది ఖచ్చితంగా గుర్రమే, దాని చెవులు చూసావా, గుర్రానికే ఇట్లాంటి చెవులుంటాయి అని తేల్చేశాడు. అప్పటిదాకా పరీక్షగా గమనిస్తున్న శని వికవికా నవ్వి, ఓరి దద్దమల్లారా, ఇట్లాంటి విషయాలు చెవులు చూసి తోకలు చూసి నిర్ణయిస్తారట్రా, మీ తెలివితేటలు మండా, రంగును బట్టి నిర్ణయిస్తారు, అది శాస్త్రం. దాని రంగు చూసారా ఎంత నల్లగా ఉందో, అది నల్లగా ఉంది కాబట్టి బర్రె అని నిశ్చయించాడు. వాళ్ళ తతంగాన్నంతా చూస్తున్న వీర్రాజుకు ఒళ్ళు మండి, ఒరే మీ శాస్త్రం చట్టుబండలు కాను, ఇది నా పెంపుడు గొడ్డును పట్టుకుని బర్రె గొర్రె అంటారేట్రా చవటల్లారా, ఇది బర్రె కాదు గొర్రె కాదు, పొగరు పట్టిన ఆంబోతు, అచ్చోసిన దెయ్యపు ఆంబోతు అని అరిచాడు.
వెంటనే బైరాగి కల్పించుకుని, అవునవును, అది మా దొరగారి పెంపుడు ఆంబోతు, దాని మూపురం మీద పెద్ద పుండు కూడా ఉంటుంది, రుజువు కావాలంటే చూసుకోండి అన్నాడు. దెయ్యపు ఆంబోతు అన్న మాట విని ఆంబోతుని ఆవహించి ఉన్న భూతం గారికి రోషం పొడుచుకొచ్చి భూతం గారిని పట్టుకుని దెయ్యం అంటావుట్రా వెధవా అన్నాడు. మరుక్షణం ఆంబోతు ముఖం మాత్రం భూతం గారి ముఖంలా మారిపోయింది. ఆంబోతు ముఖంలో భూతంగారి ముఖం కనిపించగానే నిశ్చేష్టుడయ్యాడు వీర్రాజు. సరిగ్గా అప్పుడే ఆడభూతం ఆవహించిన నల్లకాకి ఎగురుకుంటూ వచ్చి ఆంబోతు వీపు మీద వాలింది. కాకి వాలింద్రోయ్, ఎద్దు పుండు పక్కన కాకి వాలింది అని అరిచాడు ఆది సంబరంగా. కాకిని ఆవహించిన ఆడభూతానికి కడుపు మండిపోయి, కాకి కాదురా ఆడభూతం కాకి అరిచింది ఉక్రోషంగా. మరుక్షణం కాకి రాబందంత పెద్దదై దాని ముక్కు ముఖం ఆడభూతం ముఖంలా మారిపోయింది. భూతలరాజు ముఖంతో ఆంబోతు, ఆడభూతం ముఖంతో నల్లకాకి కనిపించేసరికి మంగళ నిటారుగా మెడపైకి ఎత్తి చూస్తూ, ఒరే సోమా, నీ నెత్తిన is is గాడి ఆంబోతు భూతం, దానిమీద బైరాగ్గాడి కాకి భూతం ఉన్నాయి రోయ్ అరిచాడు సంబరంగా. భూతలరాజు ఉలిక్కపడి, ఒరే సోమా, నా కొమ్ములు వదలరా, తల తిప్పి ఆ ఆడభూతం ఎవరో చూస్తా అన్నాడు. కాకి భూతం ఒక్క ఎగురు ఎగిరి, నువ్వు నన్ను చూసేదేంట్రా, నేనే నిన్ను చూస్తానంటూ ఆంబోతు ముందుకు వచ్చి ఆగింది. భూతలరాజు ఆడభూతం ముఖం గుర్తుపట్టి, హాసిని నువ్వటే మంగి, నువ్వెప్పుడు చచ్చావు అంటూ పరామర్శించాడు ఉత్సాహంగా. ఆడభూతం ఆంబోతు ఎడమ కొమ్ము మీద వాలి, హార్ని నువ్వట్రా భూతలరాజు, నిన్ను పట్టి పీడించాలనే నేను నీ వెనకే చచ్చా అని అంది. భూతలరాజు ఆడభూతం రూపాలు ఇటు వీర్రాజుకి అటు ఏడుగురు శిష్యులకి మాత్రమే కనిపిస్తున్నాయి. మామూలుగా జనాలకి గాలిలో ఎగిరిన ఆంబోతు, దాని మూపున నల్లకాకి రూపాలే కనిపిస్తున్నాయి. శిష్యుల మాటలు వింటున్న జనం భూతాలు దెయ్యాలు అంటున్నారేంట్రా, ఏవి ఎక్కడా అని అనుకున్నారు. వాళ్లలో ఒకడు విసుక్కుంటూ, అసలైన భూతంగాళ్ళు వీర్రాజు బైరాగ్గాడిని పక్కన పెట్టుకుని పిచ్చి సన్నాసుల్లా ఆకాశం కేసి చూస్తారేమిటర్రా, గాల్లోకి ఎగిరిన ఆబోతు వీళ్లదే కదా, ఇంతకాలం పన్నులు పన్నులు అంటూ దెయ్యాల్లా మనల్ని పట్టి పీడిస్తున్న వీళ్ళని పట్టి తలో ఊతుకు ఊతికేస్తే ఓ పనైపోతుంది కదా, చస్తే కాటికి పోతారు, బతికితే జన్మలో మళ్ళీ మన వైపు చూడరు కదా అనేశాడు. అంతే, ఆ మాట వినగానే భయంతో బిక్కచచ్చిపోయాడు వీర్రాజు. జనాల్లోని ఓ యువకుడు హుషారెత్తిపోతూ, రెండ్రా వీళ్ళని కుమ్మేద్దాం అంటూ అరిచాడు. అంతే, అందరూ ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ చుట్టుముట్టేశారు.
తరువాయి భాగంలో ఇంకొన్ని కథలను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.